విశాఖలో డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగవ తేదీ వరకు జరుగుతున్న అఖిల భారత సిఐటియు మహాసభలను జయప్రదం చేయండని కార్మిక వర్గానికి సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ పిలుపునిచ్చారు. CITU new city all trade unions విస్తృత స్థాయి సమావేశం కార్మిక కర్షక భవన్ నందు జరిగింది. సమావేశానికి సిఐటియు న్యూ సిటీ అధ్యక్షులు వై నగేష్ అధ్యక్షత వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, నగర ప్రధాన కార్యదర్శి ఆర్ నరసింహులు, జిల్లా నాయకులు టి రాముడు, కోశాధికారి సిహెచ్ సాయిబాబా సమావేశానికి విచ్చేసిన కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. సమావేశంలో సిఐటియు నగర నాయకులు కె సుధాకరప్ప, ఎస్ఎండి మహమ్మద్ రఫీ, బి సుధాకరప్ప, సుధా బి రాధాకృష్ణ, కె ప్రభాకర్, జి యేసు, ట్రేడ్ యూనియన్ నాయకులు ఎం వెంకటేశ్వర్లు, కె రామకృష్ణ, బీసన్న, మౌలాలి వెంకటస్వామి, గోవిందు, సంజీవ రాజు, రెహమాన్, జలాలుద్దీన్, లక్ష్మీనారాయణ, ఐ రాజు, కోటీశ్వర్, మోహన్ చంద్రుడు, మిన్నల్లా దేవరాజు, శేఖర్ మొదలగు వారు పాల్గొన్నారు.
అని చేస్తున్నారు. అంటే దాని ఉద్దేశం ఇప్పుడు ఏమి, బ్యాంకులు బంద్ అయితే ప్రైవేట్ బ్యాంకులు వస్తే ప్రైవేట్ బ్యాంకులో డబ్బులు గ్యారెంటీ ఉండదు. గ్యారెంటీ అక్షయ గోల్డ్, అగ్రి గోల్డ్ ఇవన్నీ చూసింటారు. ఇవన్నీ గోల్డ్ ఏమైంది, గోల్డ్ అంతా వాళ్ళు తీసుకుపోయినారు. దాన్ని కరపెట్టిన వీళ్ళు మనకి వదిలిపెట్టారు. ఇప్పుడు వాళ్ళు పోరాటం చేసి చాలా మంది చనిపోయారు. అంటే ప్రైవేట్ వాళ్ళు గవర్నమెంట్ ప్రజాధనానికి రక్షణ లేదు. ఇప్పుడే గవర్నమెంట్ బ్యాంకుల్లో లక్షల వేల కోట్ల రూపాయలు పెద్దవాళ్ళకి లోన్ ఇస్తున్నారు. ఆ లోన్ కూడా సరిగ్గా కట్టకపోతే దాన్ని మనం మాఫీ చేస్తున్నారు. మనం మాఫీ చేస్తున్నారు. మాఫీ చేసే మనకి మన ప్రజాధనము పోయినట్టు లెక్క, వాళ్ళు వాళ్ళ సొంతానికి పోయినట్టు లెక్క. అలా బ్యాంకులు దాంతోపాటు ఏమిటి, ప్రజలకు సంబంధించిన ధనం పైన ధనానికి ధనానికి భద్రత ఉండదని చెప్పి మన సందర్భంగా ఒక రకంగా నరేంద్ర మోడీ గారికి ఏం కనపడ కనపడలేదు. ఇప్పుడు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలకి ఆయన ఆస్తి పెరిగింది. అంబానీ ఆస్తి ఇరవై ఐదు లక్షల కోట్లు పెరిగింది. అంటే ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి దేశ సంపద ఒక రెండు వందల కుటుంబాల చేతుల్లోనే అరవై పర్సెంట్ దేశ సంపద ఉంది. రెండు వందల కుటుంబాల్లో మంది నూట నలభై రెండు కోట్లు జనాభా. ఇప్పుడు నూట నలభై రెండు కోట్లలోన దేశ సంపద అంతా రెండు వందల కుటుంబాల చేతుల్లో ఉన్నాయంటే దేశంలో ఎంత పేదరికం ఉంటుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. పైకి మాది మూడవ ప్రపంచంలోనే ఆర్థికంగా అభివృద్ధి అంటారు, మూడవ దేశము, నాలుగవ దేశము, లేకపోతే మొదటి దేశము, రెండవ దేశం అని చెప్పి రోజు ఒక మాట మాట్లాడతారు. మాట్లాడడానికి చేతనికి మాటకి పొందనే లేదు.